కేసు పెట్టించారు అమ్మాయి మీద. ఒక విలేకరు మీ సహచరిని ఒక విలేకరి మీద ఐదు కేసులు పెట్టి అక్రమ కేసులు, ఆఖరికి వాళ్ళ అమ్మ పాపం ఇంట్లో నుంచి రాలేదు, ఆ అమ్మ మీద కూడా కేసులు పెట్టి ఇబ్బంది పెడతా ఉన్నారు. మీ తమ్ముడు కూడా. మీకు ఎవరైనా ఒక్కరైనా వచ్చారు ఆ రోజు? కొంతమంది వచ్చారు పాపం, మిగతా వాళ్ళు భయపడి, అంటే మీకు కావాలని ఉంది కానీ వస్తే ఎక్కడ కావ్యకృష్ణారెడ్డి సాగు కొడతాడో జైలు వేపిస్తాడో అని భయం భయం. కాబట్టి అదేవిధంగా ఒక కాపు కులానికి సంబంధించి దామిశెట్టి సీనయ్య గారు ఇప్పుడు వేరు పాపం చనిపోయారు. వాళ్ళ తమ్ముడు ఆయుర్మిగా ఉంటే ముసుగు వేసకొచ్చి ముసుగు వేసకొచ్చి ఐదు మంది వచ్చి అతని కర్రలతో విశిక్షణాగతంగా రక్తం కారే విధంగా రక్తం కారే విధంగా కొట్టించటం ఎంత మాత్రపు సబబు అని నేను అడుగుతున్నా ఎమ్మెల్యే గారు మిమ్మల్ని. మీ పేరు చెప్పి మరి మీ పేరు చెప్పి మరి ఎమ్మెల్యే గారు కొట్టమన్నారని చెప్పి కొట్టడం ఎంతవరకు సబబు అని అడుగుతున్నా. ఆ కొట్టిన వ్యక్తులు కూడా మాకు తెలుసు, గుర్తుపెట్టుకుంటాం. వడ్డీ వడ్డీ అసలు వడ్డీ అసలు వడ్డీ నువ్వు పంపించిన వ్యక్తులకి అసలు వడ్డీతో తప్పకుండా చెల్లిస్తాం, దాంట్లో డౌట్ ఏం లేదు. ఇంకా పోతే ఈరోజు నువ్వు చేసిన అభివృద్ధి ఏదైనా కావగా ఉందంటే, మీడియా సోదరులంతా ఉన్నారు కదా, వింటున్నారు కదా, ఆయన చేసిన అభివృద్ధి ఏంటంటే చెన్నైపాలెం క్యాషినో, పేకాట, డైమండ్ డబ్బా, కోర పందాలు, వాటిని పాడేదానికి కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొని ఆడ క్యాషినో పెట్టించి ఏపిస్తే అది రాష్ట్రమంతటా కూడా సంచలనంగా మారిందంటే కావలిని నువ్వు ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నావో అది మటుకు బాగా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసావు, బ్రహ్మాండంగా అభివృద్ధి చేసావు. ఆ కల్చర్ని నువ్వు అయితే ఒకటి నువ్వు చెప్పిన మాట నిలబెట్టుకునేవాడు అనేది మటుకు నేను ఒప్పుకుంటా.
చెప్పిన మాట నిలబెట్టుకుంటావు అనే దాంట్లో నేను ఒప్పుకుంటా. ఎందుకంటే నువ్వు ఎలక్షన్స్లో వాగ్దానం చేసావు, నేను ఎమ్మెల్యేగా గెలిస్తే మీకు క్యాషినోలు, డైమండ్ డబ్బాలు, ప్యాకాట, కోడి పందాలు ఇవి వేస్తామని చెప్పడం జరిగింది. బ్రహ్మాండంగా వేపిస్తున్నావు. అట్టా ఏదో ఒక అతను ఎవరైనా ఉండొచ్చేమో, అయినా కూడా ప్రాబ్లం లేదు. ఇప్పుడు నీ కాడికి వచ్చినంత మాత్రాన ఈరోజు ఆ నూట ఇరవై మూడు ఎకరాలన్నా ఇప్పిస్తే బాగుంటుందని నేను చెప్తున్నాను. ఒకవేళ ఆ నూట ఇరవై మూడు ఎకరాలు ఈరోజు నువ్వు తీయకపోతే నాకైతే నమ్మకం లేదు, నూట ఇరవై మూడు ఎకరాలు నమ్మకం లేదు. ఎందుకంటే ఉన్న ఫ్యాక్ట్ చెప్పాగా, నా మీద పోతుంది కానీ నువ్వు అన్నావు, తెలుసో తెలియకో నీ భట్రాజు చెప్పిన మాట విని మోసపోయి అనేసావు. కానీ అది గబుకుని వెనక్కి తీసుకోవాలంటే నీకు సిగ్గుగా ఉంది, అది కూడా నాకు తెలుసు. నూట ఇరవై మూడు కాదు కదా, ఒక ఐదు పది ఎకరాలన్నా కూడా రేపు నేను వస్తే అవి కూడా పీకేస్తాను, తీసిస్తాను. అవి ఎక్కడున్నాయో అవి నేను తీస్తాను. కాబట్టి ముఖ్యంగా కొనుక్కునేవారు, ఇక నుంచన్నా కొనుక్కునేవారు జాగ్రత్త పడండి, చూసి కొనుక్కోండి, ఎలాంటి ఇబ్బంది పడతారు. కావలిలో ఈరోజు రియల్ ఎస్టేట్ అనేది నాశనం అవడానికి కారణం కావ్య కృష్ణారెడ్డి గారు. అతన్ని జీవితాంతం గుర్తుపెట్టుకొని కావలి నియోజకవర్గ ప్రజలు. ఎప్పుడు కాదు, లేఅవుట్ చేస్తే కొట్టే పని ఎప్పుడు కాదు. అతను కొట్టించాడు, నింద నా మీదే అని పాపం ప్రయత్నించాడు, అది ఆయన మెడకే చుట్టుకుంటా ఉంది. ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా నూట ఇరవై మూడు ఎకరాలు ఎత్తమని అంటున్నారు. నేను కూడా అడుగుతా ఉన్నాను, అది ఎత్తితే బాగుంటుంది, కానీ ఎత్తడం లేదు. ఎంత అప్పు చెప్పావో ఏమో నాకు తెలియదు. ఈరోజు ఎందుకు గమ్ముకుంటున్నాడు ఎమ్మెల్యే గారు? దానికి ఆన్సర్ చెప్పాల్సింది ఎవరికి? కావలికి కాపు కాస్తానన్న కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు ముప్పై వేలతో గెలిపించిన ప్రజలకి ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? ఆయనకుంది. ఈరోజు ఎవడైనా సైట్ కొనాలంటే గతం వేసిన లేఅవుట్స్ కావచ్చు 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 రేపు వేయబోయే లేఅవుట్స్, ఒక అక్రమో సక్రమో ఏదో ఒకటి వేయబోయే లేఅవుట్స్ కూడా ఎవరు కొనే పరిస్థితి లేదు. భయం, ఎక్కడ వేస్తే రాబోయే గవర్నమెంట్ గమ్ముకుంటుందా? అట్టని నువ్వు నేర్పిన విద్యే కదా, అందుకని ఎవడు కొండు పోయి ఆడో నెల్లూరుగానో ఇంకేడనో ఇన్వెస్ట్ చేసుకుంటారు. కావాలి ఎందుకు చేస్తారు? కావాలి చాలా తెలివి కాదు. కాబట్టి ఈరోజు నీవు వేయాలనుకున్న యాభై మూడు ఎకరాలు కూడా ఇబ్బందే, ఆడకడ కొనవు నువ్వు వేసినా కూడా. చూడమ్మా నాకు ఎందుకు అమ్మ రేపు వైఎస్ఆర్సీపీ వస్తే ఈరోజు కావ్యకృష్ణ ఇబ్బంది పెట్టాడు కదా, అట్టగా ఆయన కూడా ఇబ్బంది పెడతామని ఒక భయం ఉంటుంది. కాబట్టి నువ్వు కూడా దయచేసి ఆ లేఅవుట్ వేసావు అనుకో నష్టపోతావు, అట్టగా పెట్టుకో, ఉంటుంది పనికి వస్తుంది ఫ్యూచర్లో. ఎందుకంటే అవి క్వారీలు నలభై గుంటలు కొంతమంది మీ బట్టలు రాశారు, కొండ ఏమైంది అని. కొండ ఏమైందో కావ్య కృష్ణారెడ్డికి ఆయనకి తొత్తుగా అప్పుగా మారిన ఆ వ్యక్తికే తెలుసు. ఆ కొండ ఎడిపోయింది, ఫిషింగ్ హార్బర్ పోయిందా, ఆ గ్రా గ్రా ఆ క్వారీ మూసేదానికి పోయిందా అనేది వాళ్ళిద్దరికీ తెలుసు. కాబట్టి అదే కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి దాంట్లో ఏం లేదు. కాబట్టి ఇటువంటి మీరు మానుకోవాలని తెలియస్తాం తెలియజేస్తాం. అదేవిధంగా ప్రశ్నించిన సోషల్ మీడియా వారి మీద ఇదిగో ప్రభావితం ఉంది. దీనికి సంబంధించి మా నాయకుని ఇళ్ళకపోయి కొడితే వారు వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయితే హాస్పిటల్కి వచ్చి మళ్ళీ వారిని కొట్టి వారు కేసులు పెడితే మా వాళ్ళు అవి తీసుకోకుండా ఎవరైతే మరీ కొట్టారో వాళ్ళ మీదే వాళ్ళే మా వాళ్ళ మీద కేసు పెట్టి మా వారిని జైలు పంపించారు. కృష్ణారెడ్డి గారు ఇవన్నీ కూడా కావలి నియోజకవర్గ ప్రజలు చూస్తూ ఉన్నారు. కృష్ణారెడ్డి గారు హాస్పిటల్లో జరిగిన ఆ కొట్టిన విధానం చూస్తూ ఉన్నారు, మీరు చేయించిన అరాచకాలు చూస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఒకటి ఉంది. ఆ సోషల్ మీడియాలో వచ్చేస్తూ ఉంటాయి. మీరు ఎంత భయపెట్టినా కూడా వివేకాలు కొంతమంది భయపడి మీ కాడ ఉన్నారు తప్ప భక్తితో కాదు, భయపడి ఈరోజు చాలామంది ఉన్నారని కూడా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే కళాన్ని ఎవడు ఆపలేడు, రాస్తూ ఉంటారు. కానీ వాళ్ళు కొంతమంది ఉంటారు, మనం ముజీబుగా అంటూ కూడా ఉంటారు కొంతమంది. అది తర్వాత స్టోరీ, అది పెద్ద స్టోరీ మళ్ళీ చెప్తాను. కాబట్టి వీళ్ళు అట్టటోళ్ళు ఏమైనా రాసుకున్నా కూడా I don't care. కాబట్టి ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తాను. ఇంకపోతే ఈరోజు మా మీద పన్నెండు మంది మీద కేసులు పెట్టించావు, జైలు పంపించావు. ఆ జైలు పంపించింది ఏదో మా అమ్మను పంపిస్తే మేమన్నా సంతోషపడేవాళ్ళం. ఇవే పాపం వివేకాలని వారిని పంపించడం బాధేసింది. కాకపోతే నాకు ఇంకో బాధ ఉంది, ఎట్టా ఉన్నారు కాబట్టి సోదరులంతా వివేకాలు సోదరులంతా తెలుసుకుందాం. గతంలో కొన్ని సంఘటనలు జరిగితే వివేకాలంతా మూకుమ్మడిగా రోడ్డు మీదకి వచ్చి దన్నాలు గిన్నాలు అని చొక్కాలు చించుకొని మీరంతా చేశారు, సంతోషించా. ఎందుకంటే మా గవర్నమెంట్లో.
ఒకడికి అన్యాయం జరిగినప్పుడు కావాలా చెయ్యాలా సంతోషించా. కానీ మేము ఎప్పుడు మీ మీద కేసు గీసు పెట్టింది ఏం లేదు. నాకే నేను ఎప్పుడు చేయగలను అట్టటి పనులు. ఎవరైనా నా కాడ ఉండేవాడు ఎవడైనా చేసి ఉండొచ్చేమో కానీ నేనైతే చేయలేదు. ఆ ఉండేవాడు కూడా ఎక్కడ ఉన్నాడో ఇప్పుడు అందరికీ తెలుసు. ఏ విధంగా అప్పుగా మారిపోయాడో తెలుసు, ఏ విధంగా ఎమ్మెల్యే గారికి తొత్తుగా ఉన్నాడో తెలుసు, ఏ విధంగా ఆయన సంపాదించిన ఆస్తులన్నీ కూడా కాపాడుకోవాలని ఆయనతో ఏ విధంగా ఎంత మూట చెప్పాడో ఏమో అది కూడా నాకు తెలియదు. కానీ మొత్తానికి అయితే ఒకటి ఆ నూట ఇరవై మూడు ఎకరాల మటుకు ఏమైందో ఇప్పుడు అర్థం అర్థం కావడంగా ఇప్పుడంతా అవన్నీ బాగా అయిపోయినట్టున్నాయి. అదేదో కొద్దిగా మతగా ఉన్నట్టుంది ఎమ్మెల్యే గారికి అక్రమ లేఅవుట్స్ ఉన్నవారికి. అఫ్కోర్స్ నూట ఇరవై మూడు ఎకరాలు అనేది ఏదో ప్రతాప్ రెడ్డి మీద ప్రతాప్ రెడ్డి సైడ్ ఉన్నారు, అదేదో నిందేస్తే బురద తుడుచుకుంటాడు అని అనుకున్నారు. కానీ ఆ బురదంతా పోయి నీకే అంటుకుంది ఎమ్మెల్యే గారు. ఇప్పుడు అంతా నీ సైడే వచ్చినారు కాబట్టి అది ఎట్ట తుడుచుకుంటావో కావలి నియోజకవర్గ ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత, ఆ నూట ఇరవై మూడు ఎకరాలు అప్ప చెప్పాల్సిన బాధ్యత అదంతా కూడా ఈరోజు నీకే ఉంది. ఈరోజు మొన్న కూడా పాపం ఒక అతను ప్రెస్ మీట్ కూడా పెట్టాడు, చాలా మందితో వచ్చి జాయిన్ అయిపోతాను అన్నాడు. పాపం తర్వాత తెలిసింది ఆయన పక్కన ఎవరు వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు పోయినారు. వాళ్ళు మరి ఇన్ఛార్జిగా టైప్ చేయించి చర్చకి నేను సిద్ధం, పబ్లిక్ ప్లేస్లో అందరినీ ఆహ్వానిద్దాం, సెంటర్లో మన ఐపిరెడ్డి విగ్రహం కావచ్చు, యానాదిరెడ్డి విగ్రహం కావచ్చు, ఎన్టీఆర్ విగ్రహం కావచ్చు, రాజశేఖర రెడ్డి విగ్రహం కావచ్చు, ఈ నాలుగు జంక్షన్గా కూడా ఎక్కడైనా సరే మీరు బహిరంగంగా చర్చికి పిలిస్తే నేను వస్తాను, దేనికైనా మేము సిద్ధం అని పెడితే మరి నో ఆన్సర్, నో ఆన్సర్. అదేవిధంగా బోగోలు బోగోలు ఎందుకంటే డైరెక్ట్ ఎలక్షన్స్ ఎట్లా పార్టిసిపేట్ చేయడానికి కాదు, ఇక ఏదో కొంతమందిని అది ఇది మాయమాడే చెప్పి బెదిరించి లేదా నువ్వు రాకపోతే అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పి కొంతమంది వ్యాపారస్తుని బెదిరించి, లేదా కొంతమంది రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ వాళ్ళని పాపం బెదిరించి వాడిని పార్టీలోకి రాకోని అన్నీ చూస్తూ ఉన్నారు. ఓకే మంచిది, పోతే మంది బాగా బాగుపడినాయి. అదేవిధంగా మా రఘు ఉన్నాడు, ఎందుకంటే ఒక డైరెక్ట్ ఎలక్షన్స్ పోటీ చేసే చేస్తే భయం. సాగునీటికి సంబంధించిన సాగునీటికి సంబంధించి ఎలక్షన్స్ పెడితే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఎక్కడ పోటీ చేయొద్దని. పోటీ చేయొద్దంటే నేను కూడా ఆల్మోస్ట్ స్టేట్మెంట్ ఇచ్చేసాను, ఎవరు మేము ఎవరు పోటీ చేయటం లేదని. మా రఘు ఉండేవాడు ఉండకుండా నేను ఒక దాంట్లో పోటీ చేయాలనుకున్నాను, చెయ్యండి ఆయన వద్దు అంటే చేస్తానండి.
నేను కాదు సార్, పెట్టాం.
ఏ చేపిస్తామని చెప్తే పోటీ పెడితే ఒక భయం పుట్టింది. భయం పుట్టి, ఎందుకంటే వాడికి సపోర్ట్ లేదాడా, భయం పుట్టి మా ఊర ఏరియాకి ఎవరైతే నామినేషన్ చేస్తున్నారో వాడు ఏదో పోయి పోలీసులు భయపెట్టి వారిని తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోపెట్టారు. వారిని తీసుకొచ్చి స్టేషన్లో పెట్టారు. అప్పుడు నేను పోయాను స్టేషన్కి. స్టేషన్లో పోతే అక్కడ ఉన్న కొంతమంది చెప్తారు, సార్ పోటీ పెట్టొద్దని చెప్తారు, ఇబ్బందిగా ఎదుర్కొంటారు అనవసరంగా, ఎందుకు సార్ పెట్టేది, వాటికి ఏమొస్తుంది సార్, మీరు వారిని పోటీ చేయొద్దని చెప్పి తీసుకోమని సార్ అని బతిమలాడుకున్న పరిస్థితి. అంటే భయపడుతున్నారు పోలీసులు కూడా. ఒకటి ఎమ్మెల్యే గారికి చెప్పేది, ప్రజలనైనా కావచ్చు, మా పార్టీ నాయకులనైనా కావచ్చు, మీడియా సోదరులనైనా కావచ్చు, ఎవరినైనా సరే భయపెట్టి నువ్వు ఈరోజు వారిని గమ్ముండమంటే ప్రస్తుతం ఉంటారు, తర్వాత వాళ్ళంతా ఎదురుతారు. ఎప్పుడైనా సరే ఆప్యాయంగా దగ్గర తీయాలి, ప్రేమతో వారు నీ కాడకు వచ్చేటట్టు చేయాలి, నువ్వు చేసిన అభివృద్ధి చూసి రావాలి, అంతే తప్ప భయపెట్టి లేదంటే అది చేస్తా ఇది చేస్తానని నువ్వు చెబితే ఈరోజు కావచ్చు, కానీ ఫ్యూచర్లో నీకు నిన్నెట్టా నువ్వు సినిమా చూపించావు జనాలకి బోగుడిచావో, అదేవిధంగా రేపు నీకు వారు కూడా సినిమా చూపిస్తావు ఎందుకంటే తెలియజేస్తున్నా. నాకు ఈ మధ్య నాకు ఈ మధ్య తోక సీన్ అంటే వాడు తోక ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ ఉన్నాడు ఏడైనా రాగంటాడో రాగడికి, ఎందుకంటే భయం, వాని కూడా ఎక్కడ విష్ణు చేస్తానో గుడ్డగా పిచ్చి కొడతానా అని. ఆ తోక సీను ఉన్నాడా రాగడి, తోక సీను రాస్తున్నాడు. ఏం రాస్తున్నాడు ఆయన అంటే, అంబేద్కర్ గారి స్మృతివనం కట్టాలంట, పాపం వారికి స్థలం కావాలంట. ఎక్కడ అని అంటే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కబ్జా చేస్తున్నాడు, ఆయన ఇంటికి ముందు స్థలం ఉంది ఒకటి ఖాళీగా కాంపౌండ్ వేసి పాపం అది ఖాళీగా ఉంది, దాంట్లో అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాగా, లేకుంటే ధర్నాలు దీక్షలు చేస్తాం ట్వంటీ ఎయిత్ అని, June twenty eighth June twenty eighth కాదు మే ట్వంటీ ఎయిత్ అని డేట్ కూడా ఫిక్స్ చేశాడు. నేను ఒకటే చెప్తున్నా, ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తున్నా, మీరు నా స్థలంలో ప్రభుత్వ భూమి ఉందని నేను ఆల్రెడీ కరెక్ట్గా ఇక్కడ పెట్టేస్తున్నాను. ప్రభుత్వ భూమి ఉంది, ఇది పట్టా కాదు, అని కలెక్టర్ చేత ఎంక్వైరీ చేయించండి. నేను ఆల్రెడీ కలెక్టర్ పంపించేస్తున్నా డాక్యుమెంట్స్ సహా ఎవ్రీథింగ్. ఎంక్వైరీ చేయించండి. ప్రభుత్వ భూమి ఉంది, ఇది ప్రభుత్వ భూమి పట్టా కాదు అంటే మీరు ఎందుకబ్బా దన్నాలు దేశ ప్రతాప్ రెడ్డి ఇస్తాడు ధైర్యంగా, అంబేద్కర్ గారు అంటే ఇంకెవరు చెప్తాను చెప్పండి? నేనే ఇస్తా, నేనే ఇస్తా, నేనే స్వచ్ఛందంగా ఇస్తా, నిరూపించండి. నేను కలెక్టర్ గారికి పెట్టాను, ఆర్డీఓ గారికి చెప్పాను, ఎంఆర్ఓ గారికి కూడా చెప్పాను. ఏదైనా ప్రభుత్వ భూమి దాంట్లో ఉంటే, నేను కబ్జా చేసి ఉంటే నేనే ఇస్తాను, వెరిఫై చేయండి అని చెప్పున్నా. అదే నేను కొన్ని చూపిస్తాను ఫ్యూచర్, ఇప్పుడు ఇప్పుడు చూపాను, తర్వాత చూపిస్తాను. అవి ఏమైనా ఇచ్చేదానికి రెడీ ఎమ్మెల్యే గారు కూడా అడగండి. ఎవరైతే రాశారో వారి చేత ఓకే అంటే చూపిస్తాం. ఇంకొకటి నేను చెప్పగా కావలి నియోజకవర్గ ప్రజల చేత ముప్పై వేల మెజార్టీ తెచ్చుకున్న కావ్య కృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చర్చకి సిద్ధమా అని అడిగారు. నేను దాన్ని మళ్ళీ కొంతమంది ఆ భట్రాజుగా ఆ నలుగురు మీరు సిద్ధమా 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 అని వేస్తా ఉన్నారు. అప్పుడు నేను మా వేణుకు చెప్పా, నాయన వాడు సిద్ధమా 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 అంటున్నారు, మన సిద్ధం సభకి ఏమైనా వస్తామేమో, ఎందుకు మీరే.